BHASKARS AREA ఛానల్కు స్వాగతం. ఈరోజు ఉన్నటువంటి విద్య ఉద్యోగ సమాచారాన్ని మనం గమనించినట్లయితే ప్రిలిమ్స్ వాయిదా వేయరు, ఏపీపీఎస్సికి group-1 అభ్యర్థుల వినతి. ఈ నెల 31న జరగాల్సిన group-1 సర్వీసెస్ ప్రిలిమ్స్కు ప్రిపరేషన్ సమయాభావాన్ని దృష్టిలో పెట్టుకొని మరింత కాలం వాయిదా వేయాలని అభ్యర్థులు కోరుతున్నారు. ఈ మేరకు సోమవారం పలువురు అభ్యర్థులు విజయవాడలో APPSC చైర్మన్ పి ఉదయ్ భాస్కర్ను కలిసి ప్రిలిమ్స్ వాయిదా ఎందుకు వేయాలో వివరిస్తూ ఓ వినతి పత్రాన్ని అందజేశారు. దాదాపు 70% అంశాలు సివిల్ స్థాయిలో సమానంగా ఉన్నాయన్నారు. కాగా ఉద్యోగాలకు సెలవు పెట్టి ప్రిపేర్ అవుతున్న వారు మాత్రం షెడ్యూల్ ప్రకారమే ప్రిలిమ్స్ నిర్వహించాలని కోరుతున్నారు అని ఉదయ్ భాస్కర్ తెలిపారు. ఈ అంశాన్ని కమిషన్ ముందు పెడతామన్నారు. కాగా మార్చి 10న జరగాల్సిన ప్రిలిమ్స్ ను అభ్యర్థుల వినతి మేరకు మార్చి 31కి వాయిదా వేసిన విషయాన్ని గుర్తు చేశారు. ఇక ఎస్ఐ పరీక్షకు సంబంధించిన కీ అనేది విడుదల చేయడం జరిగింది. ఏపీ పోలీస్ శాఖలో సబ్ ఇన్స్పెక్టర్ పోస్టుల భర్తీకి నిర్వహించిన తుది పరీక్ష ఆన్సర్ కీ విడుదలైంది. ఈ నెల 23, 24 తేదీల్లో రాష్ట్రంలోని 5 కేంద్రాల్లో 31,489 మందికి పైగా ఎస్ఐ పోస్టుల కోసం ఫైనల్ పరీక్ష రాశారు. కీపై ఎవరికైనా అభ్యంతరాలుంటే ఈ నెల 28 సాయంత్రం 5 గంటల్లోగా ఈమెయిల్ ద్వారా తెలియజేయాలని బోర్డు చైర్మన్ కుమార్ విశ్వజిత్ సూచించారు. మార్చ్ 9, 10 తేదీల్లో ఓఎంఆర్ స్కాన్ కాపీలతో పాటు ఫలితాలను వెల్లడించే అవకాశం ఉందని ఇక్కడ మనకు తెలియజేయడం జరిగింది. ఇక ఏఈ ప్రాథమిక కీ కూడా విడుదల చేయడం జరిగింది. వివిధ విభాగాల్లోని అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ పోస్టుల భర్తీ కోసం Andhrapradesh పబ్లిక్ సర్వీస్ కమిషన్ నిర్వహించిన పరీక్షా ప్రశ్నాపత్రం ప్రాథమిక కీ విడుదలైంది. కమిషన్ ప్రాథమిక కీని వెబ్సైట్లో సోమవారం రాత్రి పొందుపరిచింది. కీపై అభ్యంతరాలుంటే మార్చి 5వ తేదీ సాయంత్రం 5 గంటల లోపు చెప్పాలని కార్యదర్శి తెలిపారు. అభ్యంతరాల ఫామ్ కమిషన్ వెబ్సైట్లో పొందుపరిచినట్లు తెలిపారు. తెలుగు అనువాద పరీక్షల్లో కూడా నెగిటివ్ మార్కులు. అసిస్టెంట్ telugu translator పోస్టులకు నిర్వహించే పరీక్షల్లో నెగిటివ్ మార్కులు ఉంటాయని APPSC ప్రకటించింది. ప్రతి తప్పు సమాధానానికి 1/3 అంటే 3 తప్పులకు ఒక మార్క్ అనేది మైనస్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇక APPSC కార్యదర్శి సోమవారం వెబ్సైట్లో పొందుపరిచినట్లు తెలియజేయడం జరిగింది. ఎవరికైనా దీనికి సంబంధించిన సమాచారం కోసం ఏపీపీఎస్సికి సంబంధించిన వెబ్సైట్ను మీరు సందర్శించవచ్చు. ఇక group-1 నామినల్ రోల్స్లో మార్పుకు అవకాశం. group-1 సర్వీస్ పోస్టులకు దరఖాస్తు చేసే అభ్యర్థులకు నామినల్ రోల్స్లో మార్పులకు అవకాశం కల్పించింది. జెండర్, పుట్టిన తేదీ, community, non creamy layer, PH category, అర్హత, లోకల్ జోన్ వంటి వాటిలో అభ్యర్థులు మార్పు చేసుకోవచ్చని కమిషన్ కార్యదర్శి వెల్లడించారు. group-1 అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేసేటప్పుడు ఏవైనా తప్పులు ఉంటే వాటిని మార్చుకోవడానికి APPSC అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. మరి ఎవరైతే కొన్ని తప్పులు అనేవి చేసింటారు. అలాంటి వారికి ఇది చాలా మంచి అవకాశం. ఇక degree lecturer దరఖాస్తు గడువు పొడిగింపు. డిగ్రీ కళాశాలల లెక్చరర్ పోస్టులకు దరఖాస్తు గడువును పొడిగిస్తున్నట్లు APPSC కార్యదర్శి వెల్లడించారు. ఈ నెల 5 నుంచి 26 వరకు దరఖాస్తులు స్వీకరించనున్నట్లు APPSC వెల్లడించింది. ఈ గడువును ఈ నెల 28 వరకు పొడిగిస్తున్నట్లు కార్యదర్శి ప్రకటించారు. ఇంతకు ముందు ఉన్నటువంటి సమయం ప్రకారం నిన్న అంటే ఈరోజు ఫిబ్రవరి 26వ తారీఖు లాస్ట్ డేట్ అనేది ఇవ్వడం జరిగింది. కానీ ఈ డేట్ను మరో 2 రోజులు పొడిగిస్తూ ఈ నెల 28 వరకు పొడిగించినట్లు కార్యదర్శి ప్రకటించడం జరిగింది. ఎవరైనా ఇంకా degree lecturer పోస్టులకు APPLY చేసుకోని వాళ్ళు ఉంటే వారు 28వ తారీఖు వరకు కూడా APPLY చేసుకోవచ్చు. మరి ఇవి ఈ రోజు ఉన్నటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించిన సమాచారం. group-1 పరీక్షలను వాయిదా వేయాలని group-1 అభ్యర్థులు కోరుతున్నారు. అలాగే ఎస్ఐ పరీక్షకు సంబంధించిన కీ, అలాగే అసిస్టెంట్ ఇంజనీర్స్ కి సంబంధించిన కీ కూడా విడుదలవ్వడం జరిగింది. ఇక తెలుగు అనువాద పరీక్షల్లో నెగిటివ్ మార్కులు అనేవి ఉంటాయి. group-1లో ఏమైనా తప్పులుంటే వాటిని మార్చుకోవచ్చు. అలాగే డిగ్రీ లెక్చరర్స్ కు సంబంధించి చివరి తేదీని మరో 2 రోజులు పొడిగించడం జరిగింది. మరి ఇవి ఈ రోజు ఉన్నటువంటి సమాచారం. మరి ఇలాంటి సమాచారం ఏ రోజుకు ఆ రోజు మీరు పొందాలి అంటే మన BHASKARS AREA ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.